నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనతో పాటు చిట్ చాట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా ఉన్నారు. నమస్కారం అన్న.
నమస్కారం అయ్యా.
రెండు వేల పంతొమ్మిదిలో మీ పార్టీ అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో కుటుంబ ఆస్తులను మూడు వందల డెబ్బై ఐదు కోట్లుగా ఎన్నికల అఫిడవిట్లు చూపించారు. మరి అయితే అదే ఐదేళ్ల తర్వాత, సరిగ్గా ఐదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి కుటుంబ ఆస్తులను ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లుగా ప్రకటించారు.
ఐదు వందల
ఇరవై తొమ్మిది కోట్లు, నలభై ఒక్క శాతం పెరిగింది ఐదేళ్లలో. మరి ఏమంటారు మీరు?
పెరిగిందంటే ఐదేళ్ళు సంపాదించుకున్నాము అంటే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసినటువంటి వ్యక్తి మా జగనన్న. మరి ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయనే ముఖ్యమంత్రిగా శాసించేటప్పుడు ఎంత సంపాదించుకోవచ్చు? అది ఊరికే చిల్లర బయట పెట్టింది, బయట పెట్టంది ఇంకా ఎంతో ఉండదు.
ఓకే, అంటే రెండు వేల పదకొండులో పన్నెండులో సిబిఐ ఈడీ ద్వారా దగ్గర దగ్గర నలభై మూడు వేల ఐదు వందల వేల కోట్ల రూపాయలు సీజ్ చేశారు.
సీజ్ చేసినారు.
ఫైనాన్షియల్ థియరీ ప్రకారము ఆ ఆస్తులు into one point two five వేస్తే దాని వాల్యూ పెరిగింటుంది.
అవును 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 అవును
దగ్గర దగ్గర వన్ డెకేడ్, ఆ డెకేడ్కి పెరిగింటుంది. అది అప్పటి లెక్కే. అంటే పెరిగిన ఆస్తుల విలువ అప్పట్లో ఉండే తండ్రి అధికారంలో ఉన్నప్పుడు ఉన్న ఆస్తుల విలువ ఇప్పటికు పెరిగింటుంది.
అవు అవు
అయితే ఇప్పుడు మళ్ళీ ఈ ఐదేళ్లలో సంపాదించిన ఆస్తుల విలువ ఎంత ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
పది లక్షల కోట్ల పైనే సంపాదించుంటాడు.
కొద్ది ఆ ఏ మార్గాల ద్వారా ఎన్ని లక్షల కోట్లు సంపాదించారో చెప్పగలుగుతారా?
ఏ మార్గాలంటే అంటే ఇప్పుడు అన్నీ అవన్నీ నేను ఎట్ట చెప్తాను సన్ముఖం, మా మా ఇంట్లో ఎత్తుకో నేనేం చెప్తానంటే నేను నిక్కర్షగా మాట్లాడతాను.
అంటే నేనేమంటున్నానంటే
నేనేం మా మా పార్టీ వాళ్ళ మధ్య నేనేం అబద్ధాలు చెప్పి అది ఇట్ట ఇది ఇట్ట అని చెప్పి చెప్పేవాడిని కాదు. ఇప్పుడు మద్యం మీద వచ్చిన ఆదాయం ఎంత ఉండదు? ఇప్పుడు ఏడైనా డిజిటల్ పేమెంట్ ఉన్నదా మద్యం షాపుల్లో? ఉన్నదా?
లేదు.
లేదు, అంతా క్యాషే కదా. ఎన్ని సంచులు పోతూ ఉంటాయి, యాడికి పోతున్నాయి ఈ సంచులన్నీ? మన లండన్ కాడ పోయిచ్చాడు సపరేట్గా ప్లేట్ ఒకటి వేసుకొని. అంటే మళ్ళీ ఆడ చూడు తెలివి మా అన్నది, మన లెక్క తీయకుండా మళ్ళీ గవర్నమెంట్కే ఖజానానికే బొక్కబడేట్టుగా అప్పు తెచ్చి, అంటే రాష్ట్రంలో సంపద అనేది సృష్టించి ఆదాయాన్ని పెంచి తెచ్చి ఓకే. అట్లా మేమేం చేయాలన్నా కూడా ఏదో ఒకటి తాకట్టు పెట్టేది, అప్పు తెచ్చేది. మళ్ళీ టాపిక్ డైవర్ట్ అవుతున్నావు. ఈ నువ్వు ఎట్ట ఏ విధంగా సంపాదించినావు అని దానికి నేను చెప్తున్నా. ఇసుక, ఎర్రచందనం అక్రమ రవాణా, గంజాయి వ్యాపారాలు, ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్, ఇవన్నీ ఏం ఒకటా రెండా? రాష్ట్రంలో ఎక్కడ సంపద ఉంటే ఆడ మా ఓడి పోయి ఏలు పెట్టి దాన్ని చేశాడు.
నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడిగాను అంటే, మీరు పది లక్షల కోట్ల రూపాయలు మా అన్న సంపాదించాడు ఐదేళ్లలో, గతంలోది కాక ఇప్పుడు సంపాదించాడని చెప్పేసి మీరు అంటున్నారు. అయితే నేను ఎందుకు పదే పదే ఈ మాట అంటున్నానంటే, రాష్ట్రంలో నిరుద్యోగ యువత చాలా ఎక్కువ ఉంది.
అవును,
సో వాళ్ళు ఉద్యోగం మీదే ఆధారపడుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్స్పైర్ చేసుకొని, అంటే ఒక ఇన్స్పైర్ మోడల్గా తీసుకొని ఏదైనా సంపాదించుకునే తెలివితేటలు వాళ్ళకు అబ్బుతాయి కదా, అంటే వాళ్ళకు నచ్చితే దాన్ని చేస్తారు కదా అని ఒక ఉద్దేశంతో అడిగాను. అందుకని ఇన్ని లక్షల కోట్లు కేవలం ఐదేళ్లలో సంపాదించాడు అంటే
సంపాదించా అంటే సంపాదించినాడు అంటే మా అన్న తెలివి, ఆలోచన విధానం, మేము చేసేటువంటి అభివృద్ధి, అభివృద్ధి ఏమి చేయనప్పటికీ
అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏమంటున్నారు, కేవలం మీ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అయ్యాడు తప్పితే కానీ రాష్ట్రంలో ప్రజలు ఎక్కడా ఆదాయ ప్రమాణాలు పెరగలేదు.
అవును ఆమె రాష్ట్రం కానీ రాష్ట్ర రాష్ట్రం కానీ రాష్ట్ర ప్రజానికం కానీ ఎక్కడా కూడా అభివృద్ధి కాలేదు, అభివృద్ధి చేయలేదు. రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలిచిన తర్వాత రాష్ట్రం అనేది పక్క రాష్ట్రాలకు అమ్మైనా సరే మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసి లెక్క తెచ్చి అభివృద్ధి చేస్తాడు మా అన్న.
ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే అభివృద్ధి అమ్మేసి అని ఒక రెండు పదాలు వాడారు. ఒక ఉత్తరాంధ్ర ప్రాంతానికే తీసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర ప్రాంతంలో దస్పల్లా భూములని మీకు తెలిసిన విషయమే.
అవును,
మామూలుగా దాని వాల్యుయేషను మూడు రాసిచ్చారు, అంతా జరిగింది.
మా ఆమెకు రాయిచ్చాడు కదా విజయమ్మ,
ఒక ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయో వాటిని దగ్గర దగ్గర ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు తాకట్టు పెట్టి కేవలం వంద కోట్లు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితి.
మేనత్తకు రాయించాడు కొద్దిగా. ఎందుకు పెడతాడు? పెట్టడు కదా.
మరి అభివృద్ధి, ఈ అభివృద్ధి తెచ్చిన అప్పు ద్వారా అభివృద్ధి ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది, ఎంతమంది ఆదాయ ప్రమాణాలు పెరిగాయి?
నేను అదే ఇప్పుడు నేను చెప్పేది అదే. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేవలం మా ఆకలితో, మా దాహంతో, మా అధికార దాహము, మా డబ్బు మీద ఉండేటువంటి దాహంతో మేము ఏదో సంపాదించినట్టు ఏదో పెట్టుకున్నట్టు అటు పెట్టుకొని ఉన్నాం. మేము సంపాదించిన లెక్క ఏం బయటికి తీసి అభివృద్ధి చేసి రాష్ట్రంలో రోడ్లు వేసి కంపెనీలు తెచ్చి నిరుద్యోగులకి అందరికీ జాబులు ఇచ్చి డిఎస్సీలు పెట్టి జాబ్ క్యాలెండర్ వదిలి చేయలేదా?
మరి మరైతే ఎన్నికల అఫిడవిట్లో
ఇవన్నీ ఇవన్నీ మీకు కావాలంటే ఖచ్చితంగా మేమే అధికారంలోకి రావాలి. వచ్చిన నాడే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ఆ chandrababu నాయుడు అంటావా, అది అంటాడు, ఇది అంటాడు, ఆ రాజకీయం అంటాడు, పోతే ఆ కంపెనీలు రావాలా, ఈ IT కంపెనీలు రావాలా, ఈ ఇండస్ట్రీలు రావాలా, ఈ పోర్టులు కట్టాలా అంటాడు.
మీరేమన్ నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏమంటున్నారు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిచిన తర్వాత అంటున్నారు. రెండు వేల నాలుగులో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సమాచార హక్కు చట్ట ప్రకారం అడిగినా కూడా ఇవ్వలేని దయనీయ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పేసి ఒక వాదన నడుస్తూ ఉంది.
సమాచారం
మరి దాని పరిస్థితి ఏమంటారు?
దయనీయ పరిస్థితిలోనే చట్టం తెచ్చింది, నేనేం కాదనలా.
చట్టం తెచ్చిన
దయనీయ పరిస్థితుల్లోనే ఉన్నావు, నీకు తెలియలా? నువ్వు అట్టున్నదే మన రాష్ట్రము ఎట్టున్నది, మూడు పూరు ఆరు ఉండదని లేక లేన అంతే లేదు కదా.
మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉందని అనుకోవాలా? అనుకోవాలి. లేదు అంటే అరెస్టులు, భయాందోళనలు.
లేదంటే అరెస్ట్ అవుతాయి, కొడతారు, తంతారు, ఆడ పడదోసి, లేదంటే పీకలు కోస్తారు, రకరకాలుగా చేస్తారు. మేము ఎప్పటికే మేము చెప్పిందే సుప్రీము ఫైనల్గా. మేము ఏది చెప్తామో దాన్ని మాత్రమే ఇది తీసుకోవాలి. మీరు మీ సొంత నిర్ణయాలతో మీరు చెప్పింది మేము వినాలా అని అంటే మేము కదా ఇక్కడ.
అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు కుటుంబ ఆస్తులు అని చెప్పేసి ఎన్నికల అఫిడవిట్లో మెన్షన్ చేశారు. ఈ కుటుంబ ఆస్తులు అంటే ఇప్పుడు షర్మిల గారి ఉన్నట్ట లేనట్ట? షర్మిల గారి కూడా యాడ్ చేశారా? మరి ఏంది షర్మిల గారు ఏమో ఒకవైపు దారుణంగా విమర్శిస్తున్నారు, మీరేమో ఉమ్మడి మేము ఉమ్మడి కుటుంబం అని చెప్పేసి మళ్ళీ ఒక నయవంచన కింద మీ ఇద్దరు అన్నా చెల్లెళ్ళ డ్రామా అని చెప్పేసి ఒక వాదన నడుస్తూ ఉంది. మరి ఏమంటారు మీరు?
అన్నా చెల్లెలు డ్రామా అంటే అది డ్రామా ఏం కాదండి, వాస్తవంగా జరుగుతుంది ఫైటింగ్ అయితే. అది ఎందుకు జరుగుతుందంటే ఈ ఆస్తులే. మా వాడికి ఆకలి ఎక్కువ, నేను చెప్పినా కదా, మా వాడు ఆకలితో ఏంటంటే ఎంతసేపటికి వెనకేసుకుంటాడు తప్ప వెనకేసింది మళ్ళా ఇటు తీయడు ఒక రోగడ. ఇప్పుడు నువ్వు వచ్చావు బా,
అంటే ఎముకలేని చెయ్యి అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారిది, దానం చేయడంలో ఎముకలేని చెయ్యి అంటారు.
ఏంది ఏమికి లేదంట, ఎంతమంది చేశాడు రమణ? ఇప్పుడు నేను ఈ మాదిరి గుట్టలు చించుకొని మాట్లాడుతున్నా, నాకు ఒక రూపాయి లేదా?
ఇక్కడ మరైతే చివరిగా ఒక విషయం నేను అడుగుతున్నాను, మీరు ఏమంటున్నారు? ఇందాక ఫస్ట్ నుంచి ఏపీని మేము ఈసారి ఎలక్షన్లకు వచ్చిన తర్వాత ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత అమ్మేస్తాం.
రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా గెలిచినా అమ్మేసైనా అభివృద్ధి చేస్తాం,
ప్రజలు ఒక అంటే చదువుకున్న యువత కానీ మేధావులు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ ఒక అభిప్రాయం తెలుపుతున్నారు ఈ మధ్యకాలంలో. ఏంటి అంటే ఏపీని అమ్మేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తను సంపాదించిన ఆశతో రాష్ట్రాన్ని నిలబెట్టి ఇది జగనాంధ్రప్రదేశ్ అని ఒక నామకరణం చేసే దిశగా ముందుకు తీసుకెళ్తున్నారా అని అంటే ఏం చెప్తారు?
గెలిచే గెలిచే ఖచ్చితంగా చేస్తాం అదే పని.
జగనాంధ్రప్రదేశ్
జగన్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి ఓ ఇంకా ఎక్కువ ఉంటుంది.
అంత డబ్బు మీ అన్న దగ్గర ఉందంటారా?
వారిని పాసుకోవాలి. ఆ రాష్ట్రంలో ఉండేవాడు ఎవడు పని చేయమనిలే, మా ఆయన దగ్గర ఉండే లెక్కంతా. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఎవడే కానీ పని చేయమనిలే. ఈడి తరం ఇప్పుడు నేను ఉండబా, నా తరము నా బిడ్డల తరం కూడా నా బిడ్డల తరం కూడా బతకొచ్చు, ఒక పది తరాలు బతకొచ్చు.
పది తరాలు
ఏందనుకుంటున్నావు ఎంత లెక్కని? ఓ అమ్మా ఎప్పుడో దొంగ కంపెనీలు సూట్ కేసులు మోసాము, రకరకాలుగా ఎన్నో పడినాడు పాపం బిడ్డ, సంపాదించాడు. మీరందరూ ఏమంటారంటే దొబ్బేశాడు, ఆ లెక్కగిని ఈ లెక్కగిని అది గిని ఇది గిని అంటారు. ఏది మరి నువ్వు సంపాదించుకోకూడదు అయితే? ఇప్పుడు దొంగతనం చేశాడు, అది ఇది సూట్ కేసు కంపెనీలు మోసాడు, అది ఇది అని అంటే అన్నారు కదా, అన్నారా లేదా?
అన్నారు.
సిబిఐ కేసుల్లో ఉన్నాడు, ఈడీ కేసుల్లో ఉన్నాడు, దేశద్రోహం కేసుల్లో ఉన్నాడు. ఏమే
జనగణమన కూడా పాడలేదని చెప్పేసి ఒక కేసు కూడా ఉంది.
జనగణ మన పాడలేడు, మా వాడికి రాదు. జనగణ మన పాడలేని దానికి కూడా ఇచ్చ జనగణ మన పాడలేనోడు కూడా ఇన్ని కోట్లు సంపాదించాడా అని మీరు అనుకోవచ్చు. మా అన్న ఆలోచన విధానము అది క్రిమినల్గా కానీ మంచిగా కానీ అది లంగానా బఫూనా చెత్త తుఫా అనేది కూడా పక్కన పెడితే మా వాడైతే డబ్బు అయితే సంపాదించుకున్నాడు.
ధనం మూలం ఇదం జగత్ అంటారు.
అదే నువ్వు బాగా భగవద్గీతను ఫాలో అవుతావు కాబట్టి నీకు తెలుస్తాయటన్ని. అది
అంటే జగన్మోహన్ రెడ్డి గారి సూత్రం, నేను ఎవరిని నమ్మను కానీ ప్రజలందరూ మా నమ్మకం నువ్వే జగన్ అనా అనాలి.
మా నమ్మకం నువ్వే జగన్ అనాలా.
కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో ధనం మూలం ఇదం జగత్ అని చెప్పేసి తన పార్టీ
మా వాడు మా ఓడేమో అదే నినాదంతో ఉంటాడు. అర్థమైంది నీకా? మా ఓడుండే నిదా నినాదం ఏంటంటే ఇదే నినాదంతోనే ఉంటాడు. కానీ లోపల ఉండే ఇంటెన్షన్ ఎవడికి తెలియదు కదా.
ఇప్పుడు ఈ విషయం ఈ విషయం ప్రకారమే మనం చూసుకున్నట్లయితే
ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాలి మీరు.
చెప్పండి,
ఏడన్నా చచ్చిపోయిన వాళ్ళకి అడిగి నవ్వుతాడు, అది పైకి, లోపల ఏడుస్తూ ఉంటాడు, అది బయటపడదు.
అంటే సినిమాలో మాదిరి అల్లు అర్జున్ మూవీలో మాదిరి
అదేందో ఏది సినిమా అదేదో ఒకటి ఉన్నది, ఆ సినిమాలో మాత్రం బ బయటకేమో ఇది కూడా రా పెద్ద అవలేగాడు ఉండి అదే అనుకుంటారు. కానీ లోపల మాత్రం ఇప్పుడు ఇప్పుడు సమాధి ఇప్పుడు శవం కాడికి పోయినాడు, ఇటు పెట్టుకొని ఇటు అంటాడు, లోపల ఏడు కన్నీళ్ళు కారుతూ ఉంటాయి, ఒక్కోసారి కిందికి గడి దిగుతాయి, అట్లా ఆ విధంగా ఉంటాయి.
మరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి నలభై ఒక్క శాతం పెరిగిన నేపథ్యంలో సీమరాజా గారు వారి అభిప్రాయం తెలియజేశారు. ఈ చిట్ చాట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.